నమస్తే, welcome to idtv. నేను కేవి.
idtv మన ఉనికి మన వాణి.
ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా లోకేష్. రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ వర్గాల్లో ఎక్కడ చూసినా ఎక్కడ విన్నా ఇదే చర్చ సాగుతోంది. ఏకంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే స్వయంగా స్పందించిన ఇలాంటి కామెంట్స్ చేయడం సరికాదని చెబుతూ ఉన్నా తెలుగు తమ్ముళ్ళు మాత్రం ఆగడం లేదు. పదే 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 ఇదే డిమాండ్ని వినిపించడం మొదలుపెట్టారు. మరోవైపు జనసేన సీనియర్ నేతల నుంచి కూడా కార్యకర్తల వరకు తమ అధినేత ఉప ముఖ్యమంత్రిగా ఉన్న pawan kalyan సంగతి ఏంటని ప్రశ్నించడం కూడా మొదలుపెట్టారు. పవన్ను సీఎం చేసి తర్వాత లోకేష్ను డిప్యూటీ సీఎంను చేయాలని డిమాండ్లు చేస్తున్నారు. ఈ పరిస్థితి ముందు ముందు కూటమి మనుగడని ప్రశ్నార్థకం చేసేలా కనిపిస్తోంది. కూటమి ప్రభుత్వంలో జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి pawan kalyan ఒంటరైపోతున్నారు. ఆయన పరంగా టీడీపీ నేతలు పరోక్షంగా ప్రదర్శిస్తున్న ఈ వైఖరి ఈ విషయాన్నైతే సుస్పష్టం చేస్తోంది. ప్రభుత్వ ఏర్పాటు విషయంలో ఉప ముఖ్యమంత్రి పదవిని ఒక pawan kalyanకు మాత్రమే ఇచ్చి మిగతా ఎవ్వరికీ ఆ అవకాశం ఇవ్వలేదు చంద్రబాబు నాయుడు. ఎందుకని ప్రశ్నిస్తే ఆ హోదా పవన్కు మాత్రమే ఇవ్వడం గౌరవప్రదమని, అది సామాజిక వర్గాలతో సంబంధం లేనిదని కొందరు టీడీపీ నేతలు కూడా బహిరంగంగానే స్పందించారు. కానీ రాను రాను పరిస్థితిలో స్పష్టమైన మార్పు అయితే కనిపిస్తోంది. pawan kalyan వైఖరి టీడీపీ నేతలకు మింగుడు పడకుండా ఉంది. హోంమంత్రి వంగలపూడి అనితపై చేసిన విమర్శలు మొదలు ఇటీవల తిరుపతిలో జరిగిన ఘటనకు సంబంధించి pawan kalyan చూపించిన వ్యవహార శైలి వరకు టీడీపీ నేతలు తీవ్రంగా విసుగు చెందినట్టుగా కనిపిస్తోంది. ఉప ముఖ్యమంత్రిగా ఉన్న తానే క్షమాపణలు చెప్పినప్పుడు టీటీడీ బోర్డు పెద్దలు కూడా క్షమాపణ చెప్పాల్సిందే అంటూ పవన్ చెప్పడం, ఆ తర్వాత టీటీడీ చైర్మన్ స్పందిస్తూ క్షమాపణలు చెబితే పోయిన ప్రాణాలు తిరిగి వస్తాయా అని కామెంట్లు చేయడం, చివరికి మంత్రి లోకేష్ కూడా పవన్ వ్యాఖ్యలతో టీడీపీకి సంబంధం లేదంటూ బహిరంగంగా చాలా స్పష్టంగా కామెంట్స్ చేయడం, ఇలా ఏది చూసినా పవన్ తీరుకు వ్యతిరేకంగానే కనిపిస్తోంది. మరోవైపు టీడీపీ సీనియర్స్ నుంచి కార్యకర్తల వరకు అందరిది ఒకటే డిమాండ్. చంద్రబాబు నాయుడు వారించినా సరే ఎవ్వరూ పట్టించుకునే పరిస్థితి లేదు. ఇదే జరిగితే పవన్ పరిస్థితి ఏంటి? పవన్తో పాటు లోకేష్ deputy cm అయితే ఇద్దరికీ ఒకే తరహా ప్రాధాన్యత ఇచ్చినట్ట? పవన్ను లోకేష్ను చంద్రబాబు సమానంగా చూస్తున్నట్ట అన్న ప్రశ్న జనసేన వైపు నుంచి వినిపిస్తోంది. ఇదంతా పవన్ను ఒంటరి చేస్తున్నట్టుగానే భావించాల్సి వస్తోందని ఆ పార్టీ క్యాడర్ అయితే బలంగా నమ్ముతోంది. అక్కడితో ఆగకుండా టీడీపీ కార్యకర్తలు చేసే డిమాండ్స్ను మించిన అభిప్రాయాన్ని జనసేన కూడా వినిపిస్తోంది. ముందు పవన్ను సీఎంను చేసి తర్వాత లోకేష్ను deputy cm చేయాలన్న డిమాండ్ గ్లాస్ పార్టీ నేతల నుంచి బలంగా వినిపించడం మొదలుపెట్టారు. ఇదే పరిస్థితి కొనసాగితే ముందు ముందు టీడీపీ జనసేన ప్రయాణం అన్నది అనుమానాస్పదమే అన్నమాట రాజకీయ విశ్లేషకుల నుంచి కూడా బలంగా వినిపిస్తోంది.
ఇప్పటికే పొత్తుల ప్రయాణానికి రెండు పార్టీల నాయకులు, కార్యకర్తల వైఖరితో స్పీడ్ బ్రేకర్స్ కూడా పడుతున్నాయి. ఈ తీరు ఇలాగే కొనసాగితే అంతర్యుద్ధం తీవ్ర స్థాయికి ముదిరి కూటమి మనుగడకే ముప్పు అనే అభిప్రాయాలు జనాల నుంచి కూడా వినిపిస్తున్నాయి. మరి ఈ విషయంలో చంద్రబాబు సరైన మార్గదర్శకాలను టీడీపీ కేడర్కు పంపించకుంటే రానున్న కాలంలో ప్రభుత్వానికి ఇబ్బందికరమేనన్న మాట కూడా వినిపిస్తోంది. మరోవైపు రాజకీయాలతో సంబంధం లేని మేధావులు మాత్రం మరో వర్షన్ వినిపిస్తున్నారు. ఇలా పవన్ను ఒంటరి చేయడం అన్నది టీడీపీ గేమ్ ప్లాన్ కూడా అయి ఉండొచ్చని చెప్తున్నారు. టీడీపీని ప్రత్యేకంగా గమనిస్తే ప్రభుత్వ ఏర్పాటుకు అవసరమైన బలాన్ని మించి ఆ పార్టీ కలిగి ఉన్న విషయాన్ని గుర్తు చేస్తున్నారు. అలాగే టీడీపీ జోరును, ఆ పార్టీ కార్యకర్తల తీరును ఎదుర్కొని పోరాడితే నష్టం జరిగేది జనసేనకే అన్న మాటను చెప్తున్నారు. ఇంకా గట్టిగా మాట్లాడితే జనసేన బీజేపీని వదులుకోవడానికైనా టీడీపీ తెగించే అవకాశాలు కూడా ఉన్నాయని స్పష్టం చేస్తున్నారు. మరి ఈ క్రమంలో ప్రతిపక్ష స్థానంలో జనసేన జోరు చూపిస్తే మరోవైపు వైసీపీ ఇంకా బలహీనపడే అవకాశాలు ఉంటాయన్నది చంద్రబాబు అండ్ లోకేష్ స్ట్రాటజీ అయి ఉండొచ్చని అంచనాలు వేస్తున్నారు. అదే జరిగితే రాను రాను TDP versus Janasena with BJP అన్నట్టుగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు మారే అవకాశాలు ఉన్నాయంటూ స్పష్టమైన అంచనాలు వ్యక్తం చేస్తున్నారు. చూస్తుంటే ఇది కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇలా కాకుండా ఉమ్మడిగా కూటమిగా ప్రభుత్వాన్ని కొనసాగించాలంటే మాత్రం టీడీపీ నేతలు కానీ జనసేన నేతలు కానీ ఖచ్చితంగా సంయమనాన్ని పాటించాల్సి ఉంటుంది. అలాగే టీడీపీ సీనియర్స్ కూడా పవన్కు తగిన గౌరవాన్ని ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. అలా కాదు కూడదు అంటే ముందు ముందు కూటమి ప్రభుత్వం విచ్ఛిన్నం కాక తప్పదన్న మాట అయితే విశ్లేషకులు ఇటు మేధావులతో పాటు సామాన్య జనాల నుంచి కూడా బలంగా వినిపిస్తోంది. ఇలాంటి రాజకీయంలో టీడీపీ తీరుతో ఒంటరైపోతున్న pawan kalyan ఎలాంటి అడుగులు వేస్తారు, తన బలాన్ని ఎలా కాపాడుకుంటారు అనేది ఆసక్తికరమైన విషయంగా మారింది. మరి మీ అభిప్రాయం కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం IDTVని సబ్స్క్రైబ్ చేయండి.